Kalyandurg municipality పరిధిలోని మారెంపల్లి కాలనీలో నేడు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. సురేంద్రబాబుకు మద్దతుగా భారీ సంఖ్యలో చేరుకున్నారు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మారెంపల్లి కాలనీ ప్రజలు అమిలినేని సురేంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మారెంపల్లి కాలనీలో ప్రధాన వీధులలో ఇంటింటా ప్రచారాన్ని నిర్వహించిన టీడీపీ ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు ప్రతి ఒక్కరూ కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని, మారెంపల్లి కాలనీలో డ్రైనేజీలు, రోడ్లు, అన్ని రకాల అభివృద్ధి పనులు చేసే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉందని, ప్రతి ఒక్కరూ టీడీపీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి తనను అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా అమిలినేని సురేంద్రబాబు ఓటర్లను అభ్యర్థించారు. సురేంద్రబాబుకు ప్రజలు, నాయకులు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. టీడీపీ నేతలు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మహిళా నేతలు, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున అమిలినేని సురేంద్రబాబుకు స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరిస్తూ మారెంపల్లి కాలనీలో తెలుగుదేశం పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని సురేంద్రబాబు ఓటర్లను కోరారు. మీ వాడిగా, మీలో ఒక్కడిగా కళ్యాణదుర్గం ప్రజలకు సేవ చేసేందుకే వచ్చా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చెరువులను నింపే బాధ్యత నాది. ముసలివారకు పెన్షన్ పెంచుతూ సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అమలు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీదని, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తనని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా మారెంపల్లి కాలనీలో ఓటర్లను అభ్యర్థించారు అమిలినేని సురేంద్రబాబు. తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని, కళ్యాణదుర్గ మున్సిపాలిటీ రూపురేఖలు మార్చే సత్తా తెలుగుదేశం పార్టీకే ఉందని, అభివృద్ధి సంక్షేమం సమపాలనలో చేసే తెలుగుదేశం పార్టీకే ఓటర్లు పట్టం కట్టాలని సురేంద్రబాబు ఓటర్లను కోరారు.
సురేంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా, నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేను గళమౌతా లోకేశుడా, ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్ర సురేంద్రుడా, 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 సురేంద్రుడా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి.
మాకు బైరోడ్ నీళ్ళు నాయన, మాకేం అవసరం లేదు.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
వాళ్ళ వాళ్ళ అవసరాలు ఈ ప్రాంతం చాలా అవసరాలు ఉంది కాబట్టి నీళ్ళు మాత్రం.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.